పదహైదవ అధ్యాయం. మనం పోయిన వారం పద్నాలుగవ అధ్యాయాన్ని అందులో మన ప్రభువును జ్ఞాపకం చేసుకున్నాం. పద్నాలుగవ అధ్యాయంలో పోయిన వారం మనం గాడ్స్ వే, తప్పిన వారి విషయమై దేవుడు ఏర్పరిచిన మార్గమే ప్రభు అయిన క్రీస్తు అని గత వారం మనము ప్రభువును గుర్తు చేసుకున్నాం. ఈ సమయంలో పదహైదవ అధ్యాయంలో నుంచి మన ప్రభువును జ్ఞాపకం చేద్దాం. పదహైదవ అధ్యాయం, సమూయేలు రెండవ గ్రంథం పదహైదవ అధ్యాయం ఇరవై వచనం. పదహైదవ అధ్యాయము ఇరవై వచనాన్ని మనం చదువుకుందాం. నిన్ననే వచ్చిన నీకు ఎక్కడికి పోదుమో తెలియక ఉన్న మాతో కూడా ఈ తిరుగులాట ఎందుకు? నీవు తిరిగి నీ సహోదరులను తోడుకొని పొమ్ము, కృపాసత్యములు నీకు తోడుగా ఉండును గాక అని చెప్పగా. మనం చదువుకున్న ఈ వచన సందర్భం ఏంటంటే, దావీదు అబ్షాలోము ఎదుట నుంచి ఆ అరణ్యానికి వెళ్ళిపోతా ఉన్నాడు. అబ్షాలోము తండ్రి స్థానంలో దౌర్జన్యంగా రాజ్యానికి వచ్చి రాజ్యం ఏలాలని కుట్ర పన్నాడు. ఆ కుట్రలో భాగంగా చాలామంది అధిపతులు, ప్రజలు కూడా అబ్షాలోము వైపే వెళ్ళిపోయారు. దావీదు పక్షాన కొద్దిమందే ఉన్నారు. కాబట్టి కొద్దిమంది ఎక్కువ మంది ఎదుట నిలుస్తారా? నిలవలేరు. కాబట్టి దావీదు కూడా ఏం చేశాడంటే, కనీసం ప్రాణాలు దక్కించుకుందాం అనే ఉద్దేశం చేత దావీదు అరణ్యానికి వెళ్ళిపోతున్నప్పుడు కొంతమంది అభిమానులు, ఆయనకు ముఖ్యమైన స్నేహితులు, కొంతమంది అభిమానులు వాళ్ళు కూడా ఏమన్నారంటే, దావీదు గారు మీరు ఎక్కడుంటే మేము కూడా అక్కడే ఉంటాం, కాబట్టి మీతో పాటు వస్తాం, నువ్వు అరణ్యానికి వెళ్తే మేము కూడా అరణ్యానికే వస్తాం అని వాళ్ళ అభి అభిమానాన్ని చాటుతూ వారు దావీదు వెంట వెళ్ళారు. అందులో ఇక్కడ ఒక వ్యక్తి కనపడతా ఉన్నాడు. ఈయన పేరు ఏం పేరు? గిత్తీయుడగు ఇత్తయి. మన పద్దెనిమిదవ వచనం చూస్తే గిత్తీయుడగు ఇత్తయి కూడా తనతో పాటు ఆరు వందల మంది వీరు దావీదుతో పాటు అరణ్యానికి వెళ్ళిపో వెళ్ళిపోతున్నారు. ఆ సందర్భంలో దావీదు పలికిన మాట ఏంటంటే, గిత్తయితో అన్నాడు, బాబు నువ్వు నిన్ననే వచ్చిన నీవు, మేము ఎక్కడికి వెళ్తామో మాకు తెలియదు, మాతో పాటు నీకెందుకు ఈ తిరుగులాట అరణ్యంలో, కాబట్టి నువ్వు వెళ్ళు, క్షేమంగా యెరూషలేములోనే ఉండు అంటే, ఈ గిత్తీయుడగు ఇత్తయి చెప్పిన మాట ఏంటంటే, సచ్చినా బతికినా రాజా నీతోనే ఉంటా నేను. చూడండి ఎంత మంచి అభిమానం రాజు దావీదు. దావీదు అంటే ఎంత మంచి అభిమానమో తెలియపరిచాడు. ఎవరికి? ఎవరు? ఇత్తయి. సచ్చినా బతికినా నీకోసమే బతుకుతా, నీ వెంటనే వస్తా అని చెప్పి ఇత్తయి ఆ మాట అన్నప్పుడు అప్పుడు దావీదు అన్నాడు, సరే రావచ్చు అన్నాడు. కానీ అంతకుముందు ఆయన ఏమన్నాడంటే, కృపాసత్యాలు నీకు తోడుగా ఉంటాయి, నువ్వు వెళ్ళిపో అన్నాడు ఇత్తయితో. దావీదు పలికిన మాట, కృపాసత్యములు నీకు తోడుగా ఉండునుగాక అన్నాడు. కృపాసత్యాలంటే దేవుని పేరే, కృపాసత్యాలు మన ప్రభువు పేరే. కాబట్టి పదహైదవ అధ్యాయంలో మన ప్రభు ఎలా కనపడుతున్నాడంటే కృపాసత్యములు కలిగిన ప్రభు, కృపాసత్యములు కలిగిన మన ప్రభు. మనం దీనికి ఆధారంగా మనము యోహాను సువార్తలు కూడా చదువుతాం కదా, మన ప్రభువుకు పెట్టబడిన పేరు కృపాసత్య సంపూర్ణుడు. మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం చూడండి. పద్నాలుగో వచనంలో ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. కాబట్టి వచనములో మన ప్రభువు కృపాసత్య సంపూర్ణుడు, కృపలో సంపూర్ణుడు, సత్యములో సంపూర్ణుడుగా ఉన్నాడు. కృపాసత్య సంపూర్ణుడై ఉన్న మన ప్రభువును ఈ ఉదయకాలం గుర్తు చేసుకుంటున్నాం. ఆనాడు దావీదు గుర్తు చేశాడు. పాత నిబంధనలో దావీదు గుర్తు చేసుకొని ఇత్తయితో చెప్పిన మాట, కృపాసత్యాలు నీకు తోడుగా ఉంటాయి. కృపాసత్యాలు అనేది దేవుని యొక్క గుణాలు. జాగ్రత్తగా వినండి, గమనించండి. కృపాసత్యాలు దేవుని గుణాలు. కృపాసత్యాలు నీకు తోడుగా ఉంటాయి అని దావీదు పలికాడు. ఆ కృపాసత్యాలే కొత్త నిబంధనలు మన ప్రభు అయిన యేసుక్రీస్తులుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ కృపా సత్యాలు మన ప్రభువే పాత నిబంధనలో మరి ఆయన గూర్చిన కొన్ని వర్ణనలు మనము గమనించి ఆరాధనలో మనం ముందుకు వెళ్దాం. ఎనభై తొమ్మిదవ కీర్తన ఎనభై తొమ్మిదవ కీర్తన పద్నాలుగో వచనం కూడా చదువుదాం చూడండి. ఈ కృపా సత్యాలు మన ప్రభు అయిన క్రీస్తే ఆయనను గూర్చిన వర్ణన పాత నిబంధనలో ఎలా ఉందో మనం కొన్ని చూద్దాం. ఎనభై తొమ్మిదవ కీర్తన, ఎనభై తొమ్మిదవ కీర్తన పద్నాలుగో వచనం చూడండి. పద్నాలుగో వచనం, నీతి సత్యములు నీ సింహాసనమునకు ఆధారములు, కృపా సత్యములు నీ సన్నిధాన వర్తనులు. నీతి న్యాయములు నీ సింహాసనానికి ఆధారం, కృపా సత్యములు నీ సన్నిధాన వర్తనలు. పాత నిబంధనలో దేవుడైన యెహోవా ఆయన సింహాసనానికి నీతి న్యాయాలు ఆధారాలు. అయితే కృపా సత్యాలు ఆయన సన్నిధాన వర్తనులు అని ఉంది చూడండి. దేవుడైన యెహోవా ఆయన సింహాసనం మీద కూర్చుంటే ఆయన సింహాసనం ఎలా ఉంటుంది? నీతిగా ఉంటుంది, న్యాయంగా ఉంటుంది. అవినీతి అనేది, దుర్మార్గత అనేది అందులో లేదు. కాబట్టి ఈ వచనాల్లో దేవుడైన యెహోవా పరిశుద్ధుడైన దేవుడుగా ఉన్నాడు. ఆయన సింహాసనం నీతి న్యాయాలతో నిండింది. ఆయన సన్నిధి వర్తనలు, కృపా సత్యములు నీ సన్నిధాన వర్తనులు అన్నాడు. అట్లయితే ఇక్కడ సన్నిధాన వర్తనులు అంటే ఆయన కంటే ముందు వెళ్ళేవారు, ఆయన కంటే ముందు వెళ్ళేవారు. మీరు గమనించారో లేదో ఆలోచన చేయండి. ఒక గౌరవనీయుడైన ఒక వ్యక్తి, ఒక అధికారం కలిగిన ఒక వ్యక్తి ఆయన వస్తున్నాడు అంటే ఆయన కంటే ముందు కొంతమంది భటులు వెళ్తారు, ఆయన వెనకాల కొంతమంది ఉంటారు, ఆయన మధ్యలో వస్తాడు. కాబట్టి ఇక్కడ మన ప్రభువు రాజే. ఆయన రాజుగా బయలుదేరుతున్నప్పుడు కొంతమంది సైన్యం ముందు ఉన్నట్టు, కొంతమంది వెనక ఉన్నట్టుగా మన చరిత్రలో చూస్తాం. కాబట్టి రాజులు కానీ అధికారులు కానీ పేరు మోసిన వ్యక్తులు వారు బయటకు వచ్చినారంటే ముందు కొంతమంది, వెనక కొంతమంది. ఈవెన్ మనం గమనిస్తే ఎమ్మెల్యే ఎమ్మెల్యే కార్లో వస్తున్నాడంటే కొన్ని కార్లు ముందు, చెప్పండి, కొన్ని కార్లు వెనక. సెక్యూరిటీ ముందు ముందు ఉంది, వెనక ఉంది. ఇక్కడ ఈ రాజు మన దేవుడే. ఈయన ముందు వెళ్ళే సన్నిధానవర్తనులు, సన్నిధానవర్తనులు అంటే ముందు వెళ్ళేవారు. ఈయనకు ముందు వెళ్ళేవారు ఎవరట? కృపాసత్యములు. అట్లయితే మన ప్రభువు పాత నిబంధనలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎలా ఉన్నాడు చూడండి.
తండ్రి అయిన దేవుని ముందు, దేవునిలో మూడు వ్యక్తిత్వాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి మీరు. దేవునిలో మూడు వ్యక్తిత్వాలు: తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ అయిన దేవుడు. దేవుడు మూడు వ్యక్తిత్వాలు కలిగిన వాడు. అట్లయితే పాత నిబంధనలో దేవుడైన యెహోవా రాజుగా ఉంటే ఆయన ముందు వెళ్ళేవారు ఎవరంటే కుమారుడైన క్రీస్తు, కృపాసత్య సంపూర్ణుడుగా ఆయన ముందు వెళ్తున్నాడు. కాబట్టి ముందుగా వెళుతున్న మన ప్రభు అయిన క్రీస్తుని ఇక్కడ మనం చూస్తున్నాం. రాజు కంటే ముందు వెళ్తున్న మన ప్రభు అయిన క్రీస్తు. రెండో మాట మనం గమనిద్దాం చూడండి. రెండో మాట మనము అరవై ఒకటవ కీర్తన చదువుదాం. అరవై ఒకటవ కీర్తన చూడండి, ఏడవ వచనం. అరవై ఒకటవ కీర్తన ఏడవ వచనం చూడండి. అరవై ఒకటవ కీర్తన ఏడవ వచనంలో దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసించునుగాక, అతని కాపాడుటకై కృపాసత్యములను నియమించుము. ఇక్కడ కృపాసత్యాలు నియమించబడుట, కృపాసత్యములు నియమించబడుట. ఒకటి, కృపాసత్యాలు ముందు వెళ్తున్నాయి అనే మాట మన ప్రభువు తండ్రి అయిన దేవుని ఎదుట ముందు ఉన్నాడు. దేనికైనా రెడీ అన్నట్టుగా మన ప్రభు అయిన క్రీస్తు పాత నిబంధనలో ముందున్నాడు ఆయన. అరవై ఒకటవ కీర్తన ఏడవ వచనంలో మన ప్రభు నియమించబడిన వాడు, నియమించబడిన కృపాసత్యములు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నియమించబడిన వాడు, నియమించబడిన వాడు, తండ్రి చేత నియమించబడిన వాడు, తండ్రి చేత నియమించబడిన యేసుక్రీస్తు. పాత ని- కొత్త నిబంధనలో మనం చూస్తే, కొత్త నిబంధనలో అపోస్తులుడు అనే మాట నియమించబడిన వాడు అని అర్థం. ఈ అపోస్తులుడు అనే మాట మన ప్రభువుకు పేరుంది, పన్నెండు మంది శిష్యులకు కూడా ఆ పేరుంది. అపోస్తులుడు అంటే నియమించబడిన వాడు, ఏర్పాటు చేయబడిన వాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పాత నిబంధనలో ఎలా ఉన్నాడంటే కృపాసత్యములుగా ఉన్నాడు. తండ్రి అయిన దేవునికి ముందు నడిచేవాడుగా ఉన్నాడు. రెండవది, మన కొరకు నియమించబడిన వాడు ఆయన.
కొత్త నిబంధనలో చాలాసార్లు ఈ మాట ప్రభు ప్రస్తావించాడు. యోహాను సువార్తలో చాలాసార్లు చూస్తే తండ్రి చేత ప్రతిష్ఠించబడిన వాడను నేను అన్నాడు కదండి. నేను ఆ రెఫరెన్స్లను చెప్పడానికి సమయం కాదు కానీ గుర్తు చేస్తున్నాను. తండ్రి చేత ప్రతిష్ఠించబడిన వాడు, ప్రతిష్ఠించబడు అంటే నియమించబడిన వాడు. తండ్రి ఏర్పాటు చేసి నియమించి ప్రతిష్ఠించి లోకానికి పంపాడు. కాబట్టి ఇక్కడ మన ప్రభు నియమించబడిన వాడు, నియమించబడిన కృపా సత్యాలు. మూడో మాట చూడండి. మూడో మాట మనము కీర్తన గ్రంథములోనే యాభై ఏడవ కీర్తన, యాభై ఏడవ కీర్తన మూడవ వచనం చూడండి. యాభై ఏడవ కీర్తన మూడవ వచనం, ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును, నన్ను మృంగగోరు వారు దూషణలు పలుకు పలుకున్నప్పుడు దేవుడు తన కృపాసత్యములను పంపును. పంపబడిన కృపాసత్యములు అక్కడ. అట్లయితే మన ప్రభు పంపబడినవాడు. మూడు మాటలు విన్నాం కదండి మన ప్రభువుని గురించి. ఒకటి, నిద్రపోండి, మీరు నిద్రపోతున్నారా? మీరు వచ్చి వాక్యం వినాలి. వాక్యం వినకపోతే ఎలా ఆరాధన చేస్తామని చెప్పండి. ఒకటి, మన ప్రభువుని గురించి ముందు వెళుతున్న కృపా సత్యములు, ఆయన సన్నిధానవర్తనులు కృపా సత్యములు, తండ్రి అయిన దేవునికి ముందు వెళుతున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు. రెండవది, నియమించబడిన కృపా సత్యములు, నియమించబడిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మూడవది, పంపబడిన కృపా సత్యములు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పంపబడిన వాడు. ఎక్కడి నుంచి? పరలోకము నుంచి పంపబడ్డాడు. వింటున్నారా? మన ప్రభు పరలోకము నుంచి పంపబడ్డాడు. తండ్రి చేత నేను పంపబడ్డాను అని చాలాసార్లు ప్రభు చెప్పాడు భూమి మీద ఉన్నప్పుడు. పంపబడిన మన ప్రభు, ముందుగా వెళుతున్న ప్రభు, నియమించబడిన ప్రభు, మూడవది పంపబడిన ప్రభు. ఎవరైనా కృపాసత్యములు కలిగిన వాడు. నాలుగో మాట చూడండి, ఎనభై ఐదవ కీర్తన పదవ వచనం. ఎనభై ఐదవ కీర్తన ఎనభై ఐదవ కీర్తన పదవ వచనం చూడండి. ఎనభై ఐదవ కీర్తన పదవ వచనంలో కృపాసత్యములు కలుసుకొనినవి, నీతి సమాధానములు ఒకదానికొకటి ముద్దు పెట్టుకున్నాయి. మా బాగా వింటున్నారా? ఈ వచనాల్లో కృపాసత్యములు కలుసుకున్నవి అన్నాడు. ఎక్కడ కలుసుకున్నవి ఈ కృపాసత్యములు అంటే సిలువలో, క్రాస్.
యేసు ప్రభు వారి శిలువలో కృపా సత్యాలు కలుసుకున్నాయి. సత్యం, ధర్మశాస్త్రం, ఆజ్ఞలు, సత్యం, కృప, ప్రభు అయిన క్రీస్తు, ధర్మశాస్త్ర సంబంధమైన నీతి మన పట్ల నెరవేర్చడానికి యేసు ప్రభు వారు సిలువ వేయవలసి వచ్చింది, సిలువ వేయబడవలసి వచ్చింది. కాబట్టి ఆయన మనందరి కోసమై కలువరి సిలువలో ఆయన సిలువ వేయబడ్డాడు. ఆయన మన కోసమై సిలువ వేయబడిన వాడు. కృపా సత్యములు కలుసుకున్నవి ఇక్కడే. సిలువ అంటేనే రెండు కొయ్యలు కదండి, అడ్డు కొయ్య, నిలువు కొయ్య కలిసిన స్థలమే ఈ కలుసుకున్న స్థలం. అడ్డు కొయ్య సత్యాన్ని చూపిస్తుంది, నిలువు కొయ్య కృపను చూపుతుంది. క్రాస్, ఈ రెండు కొయ్యలు కలిసిన స్థలం సిలువ. యేసు ప్రభు వారి సిలువని ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి కృపా సత్యాలు ఎక్కడ కలుసుకున్నాయి? సిలువలో కలుసుకున్నాయి. బయట ముందుకు రండి, ముందుకు. కృపా సత్యములు కలుసుకున్నాయి. నాలుగు మాటలు విన్నాం. ఒకటి, ముందుగా వెళుతున్న కృపాసత్యములు, నియమించబడిన కృపాసత్యములు, మూడవది పంపబడిన కృపాసత్యములు, నాలుగవది ఆ కలుసుకున్న కృపాసత్యములు. ఎక్కడ కలుసుకున్నాయి? సిలువలో, సిలువలో, సిలువలో కలుసుకున్న కృపాసత్యములు. ఐదవ మాట మనం గమనించండి. ఐదవ మాట, ఐదవ మాట ప్రాయచిత్తము చేయబడిన కృపాసత్యము. మన కోసమై మన ప్రభు కల్వరి శిలువలో ప్రాయచిత్తమయ్యాడు. ఆ మాట యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం చూడండి, నాలుగవ అధ్యాయం పదవ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుదాం. నాలుగు పది చూడండి. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైయుండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. ప్రాయశ్చిత్తం అనే మాట ఇక్కడ మనం గమనిస్తున్నాం. ఈ కృపా సత్యములు మన కోసమై శిలువలో ప్రాయశ్చిత్తం చేసిన కృపా సత్యం. ప్రియులారా, దేవుడు మన పట్ల ఎంత ప్రేమ చూపాడో చూడండి. కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును మనం కృపాసత్య సంపూర్ణుడుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ కృపాసత్య సంపూర్ణుడే పరలోకములో, పాత నిబంధనలు ఆయన పరలోకములో తండ్రికి ముందుగా ఉన్నవాడు, నియమించబడిన వాడు, పంపబడిన వాడు, సిలువ వేయబడిన వాడు మాత్రమే కాదు, ఐదవది ప్రాయశ్చిత్తం చేయబడినవాడు. మనందరి కోసమై ఆయన ప్రాయశ్చిత్తమయ్యాడు. ప్రాయశ్చిత్తం అంటే మన పాపాలు కనబడకుండా చేశాడు. మన పాపాలు కనబడకుండా చేశాడు. ప్రాయశ్చిత్తం అంటే అర్థం అదే, కనబడకుండా చేయడం, కప్పివేయుట. కప్పివేయుట అనే మాట మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఉదయకాలం ఆయన కృపాసత్యాలు బట్టి ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రభువును మనం ఆరాధన చేద్దాం. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన రెండవ వచనంలో, నూట ముప్పై ఎనిమిదవ కీర్తన రెండవ వచనంలో, నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారం చేయుచున్నాను, నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యం నీవు గొప్ప చేసి ఉన్నావు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించేదను. కాబట్టి దేవుని కృపా సత్యాలు మన ప్రభు అయిన క్రీస్తే. ఆనాడు దావీదు ప్రస్తావించిన ఈ కృపా సత్యాలు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన మనం గుర్తు చేసుకొని ఉదయకాలం ప్రభువును మనం ఆరాధన చేద్దామండి. అందరు తలలు వంచండి. సహోదరులు ప్రభువును స్తుతులు చెల్లించి ఆమేన్ అని చెప్పేటప్పుడు మీరు కూడా అక్కోళ్ళు అందరూ కూడా ఆమేన్ చెప్పాలి. కాబట్టి దయచేసి.